అణగారిన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ శ్రీమతి సావిత్రిబాయి పూలే 194వ జయంతి సందర్భంగా కనకట్ల రఘురాం ముదిరాజ్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే విగ్రహం వద్ద పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు శేషారెడ్డి, గాలి రఘురాం, అరికెళ్ల సాయిరాం, సత్యనారాయణ తదితరులు పాల్గొని ఘనంగా నివాళులు అర్పించి అనంతరం కనకట్ల రఘురాం ముదిరాజ్ మీడియాతో మాట్లాడారు.
అణగారిన వర్గాల ఆశాజ్యోతి శ్రీమతి స్వర్గీయ సావిత్రిబాయి పూలే గారి 194వ జయంతి. పెద్దలు, మాజీ శాసనసభ్యులు, నా రాజకీయ గురువర్యులు సివి శేషారెడ్డి గారు మరియు నా మిత్రులు వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఆమెకి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా అణగారిన వర్గాల కోసం ఏదైతే భారతదేశంలో ఉన్న పేదలందరూ విద్యను అభ్యసించాలా, విద్య ద్వారానే అన్ని రంగాల్లో భవిష్యత్తు బాగుంటుందనే ఒక మంచి ఆలోచనతో శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు విద్యను అభ్యసించి విద్య ద్వారా ఆమె దేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా నిలబడిన వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు. ఎంతోమంది ఆమె చదువుకుంటుంటే అవహేళన చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయురాలిగా ఆమె పిల్లలకి, పేదలకి చదువు చెప్పేదానికి పోతున్నప్పుడు కొంతమంది అగ్రవర్ణాల్లో ఉన్న కొంతమంది ఆమె కట్టుకున్న చీర మీద పేడ కలిపిన నీళ్లు పోసి ఆమెని పేదలకి అందుబాటులో లేకుండా చేసినప్పుడు ఆమె మరుసటి రోజు నుంచి 2 చీరలు పెట్టుకొని ఒక చీర కట్టుకొని పోయేటప్పుడు వారు అదే నీళ్లు చల్లితే ఊరు దాటిన తర్వాత స్కూల్ ప్రాంగణం పోయేటప్పటికి మరొక చీర మార్చుకొని నా అణగారిన వర్గాల వారు చదువు నేర్పించాలనే మంచి ఆలోచనతో ముందుకు నడిచిన మహానాయకురాలు సావిత్రిబాయి పూలే గారు.
ఆమె వారి భర్త గారైన జ్యోతిరావు పూలే గారి చెప్పిన విధంగా నడుచుకుంటూ, అదేవిధంగా ఆయన ఏ విధంగా మామూలుగా అయితే జ్యోతి తనంతట తాను ప్రకాశిస్తూ ఇతరులకు వెలుగునిచ్చి ఆ జ్యోతి ఆరిపోయినట్లుగా ప్రతి ఒక్క వారు పేద వర్గాల్లో మగ్గుతూ ఇతరులకు వెలుగునిచ్చేదానికి వాళ్ళు దంపతులు చేసిన సేవలు కొనియాడాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అటువంటి మహోన్నతమైన నాయకులారు రాష్ట్ర ప్రభుత్వం ఆమె పాఠ్యాంశాన్ని స్కూల్లో పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని మేమందరం ఈ విధంగా మనవి చేస్తూ, మునుముందు కూడా ఆమె ఏ విధంగా అయితే విద్యను అభ్యసించి ప్రతి ఒక్కరికి వెలుగులు నింపిందో, ఈరోజు అణగారిన వర్గాల వారు ఆ విద్య ద్వారా అనేక భవిష్యత్తు తరాలకి మార్గదర్శకంగా నిలుస్తూ ఈరోజు ఒక ఉపాధ్యాయురాలుగా కానీ ఉపాధ్యాయుడిగా కానీ కలెక్టర్ల ద్వారా మహిళలు ఉన్నారని అంటే ఆనాడు సావిత్రిబాయి పూలే గారు చేసిన త్యాగాల ఫలితమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అటువంటి మహానాయకురాలికి ఘనంగా నివాళులర్పిస్తూ ఆమె యొక్క ఆశయాలను కొనసాగించేదానికి ప్రతి ఒక్క మహిళలు, పేదలు, అణగారిన వర్గాల వారు, చదువులేని చిన్న కుటుంబాల వారు కూడా ఆశయాలను కొనసాగించేదానికి ముందుంటారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
నాయకురాలు శ్రీమతి సావిత్రీదేవి పూలే గారి జన్మదినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వెనుకబడే వర్గాల అభిమానులందరికీ కూడా అభినందిస్తూ, ఆ మహనీయుడు జ్యోతిరావు పూలే గారు ఆదర్శప్రాయమైన వ్యక్తి, ఎగ్జాంపులరీ పర్సన్. ఈ దేశంలో విద్యను, మహిళా విద్యను ప్రోత్సహించాలనే సదుద్దేశంతో, సద్భావనతో ఆ మహనీయుడు తన శ్రీమతినే ఒక ఉపాధ్యాయులుగా ట్రైనింగ్ ఇచ్చి ఆమెను టీచర్గా పెట్టి వెనుకబడ వర్గాలకి ఒక ఆదర్శప్రాయమైన మహనీయుడు జ్యోతిరావు పూలే అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఆ తల్లి సావిత్రిదేవి పూలే గారు ఎన్నో కష్టాలకు వచ్చి నష్టాలకు వచ్చి కూడా విద్యను అభ్యసించాలా, ఈ మహిళా మనులందరికీ కూడా విద్య రావాలా భారతదేశంలోనే ఒక సదుద్దేశంతో, సద్భావనతో ఎన్నో కష్టాలకు వచ్చి కూడా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వెలిగిన ఆ కుటుంబానికి మేము అభినందిస్తూ, ఆ పూలే గారిని మొట్టమొదటిగా ప్రజారాజ్యం పార్టీ స్థాపికులైన చిరంజీవి గారు వచ్చిన తర్వాతనే జ్యోతిరావు పూలే ఉన్నాడు, వెనుకబడిన వర్గాల ఆశాజ్యోతి అని చెప్పి ఆదర్శంగా ఆయన మొట్టమొదట బ్రహ్మాండంగా హైదరాబాద్లో పూలే గారి జయంతి జరిపి ఈ రాష్ట్రంలో వెలుగునిచ్చాడు. అటువంటి జ్యోతిరావు పూలే గారి సతీమణి అయినటువంటి సావిత్రిదేవికి ఘనంగా దివ్యంగా నివాళులర్పిస్తూ మనమంతా కూడా వాళ్ళ ఆదర్శాలని తీసుకుని వ్యవహరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.